నమస్తే, NCN న్యూస్కి స్వాగతం. నా పేరు హరిప్రియ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. తరాలు మారినా తెలుగు చలనచిత్ర రంగంలో సాటిలేని మేటుగా కీర్తించబడుతున్న ఏకైక నటి సావిత్రి, మంత్రి కందుల దుర్గేష్. తరాలు మారినా తెలుగు చలనచిత్ర రంగంలో సాటిలేని మేటుగా కీర్తించబడుతున్న ఏకైక నటి సావిత్రి అనడంలో అతిశయోక్తి లేదని రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు. Vijayawada పాత గవర్నమెంట్ హాస్పిటల్ వెనుక హనుమాన్పేటలోని Alapati Ramarao Anumula Lakshmanarao function హాల్లో జరిగిన Mahanati Savitri Jayanti వేడుకల్లో రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా South Indian Film Artist Association పంతొమ్మిది వందల ఎనభై నటీనటులకు మంత్రి కందుల దుర్గేష్ చేతుల మీదుగా గుర్తింపు కార్డులు అందించారు. రాబోయే రోజుల్లో మంచి కళాకారులుగా గుర్తింపు తెచ్చుకోవాలని సూచించారు. ఈ సందర్భంగా ధర్మచక్రం మ్యాగజైన్ను మంత్రి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మంత్రి కందుల దుర్గేష్ మాట్లాడుతూ కళ్లతో, పెదవి విరుపులతో హావభావాలు ప్రదర్శించడం సహజమైన నటన సావిత్రి గారి ప్రత్యేకత అని తెలిపారు. తన అసమాన నటనా ప్రతిభతో ఎందరో నటీమణులకు సావిత్రి స్ఫూర్తిగా నిలిచిందని గుర్తు చేశారు. నటిగానే కాకుండా నిర్మాతగా, దర్శకురాలిగా తెలుగు తెరపై చెరగని ముద్ర వేసిన ప్రతిభాశీలి సావిత్రి అని మంత్రి కొనియాడారు. మరో పది తరాలు నిన్నే గుర్తుంచుకుంటారు అని ఇటీవల కాలంలో వచ్చిన మహానటి సినిమాను ప్రస్తావించిన మంత్రి దుర్గేష్ అందులో సావిత్రిని ఉద్దేశించిన డైలాగ్ని ఉదాహరించారు. ఎన్నో వైవిధ్యమైన పాత్రల్లో నటించి ప్రేక్షకులను మెప్పించిన సావిత్రి మరణించి చాలా కాలం అయినప్పటికీ తరాలు మారినా నాటికి నేటికి ఎప్పటికీ తెలుగు ప్రేక్షకుల మదిలో చిరస్థాయిగా నిలిచిపోయారని అన్నారు. అందుకు ఈ కార్యక్రమమే నిదర్శనమన్నారు. ఈ కార్యక్రమంలో South Indian Film Artist Association వ్యవస్థాపకులు Dokuparthi Shankar Rao, ప్రెసిడెంట్, నిర్మాత, దర్శకులు Venkataramana Pasupuleti, general secretary Suresh Babu Kondisetti, Anumolu Lakshmanarao, ఇతర సభ్యులు, కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
ఒక కళాఖండం సార్ శంకర్రావు గారు అంటే. ఎందరో ఆర్టిస్టులకి ఆయన ఇంటికి వచ్చి భోజనం చేసి వెళ్తారు. ఆయన అంత సింపుల్గా ఉంటారు. ఒక గొప్ప కళాఖండం. అలాగే లక్ష్మణరావు గారు, nidadavole శ్రీనివాస్ గారు, మీరందరూ సార్ని ఇబ్బంది పెట్టద్దు, చాలా బిజీ షెడ్యూల్ ఉంది, సార్ బయలుదేరారు వెళ్ళాలి. మీరందరూ ఫోటోలు దిగుతూ కూర్చుంటే.
Indian Film Artist Association nineteen eighty వారి ఆధ్వర్యంలో ఈరోజు నిర్వహించుకుంటున్నటువంటి శ్రీమతి సావిత్రి గారి జయంతి వేడుకల సందర్భంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు Dokuparthi Shankar Rao గారు, అదేవిధంగా ఈ సంస్థ వ్యవస్థాపకులు నిర్మాత దర్శకులు పసుపులేటి వెంకటరమణ గారు, అదేవిధంగా శ్రీ సురేష్ గారు, శ్రీ అనుమోలు లక్ష్మణరావు గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ముందు కూర్చున్నటువంటి అభిజ్ఞ రసజ్ఞులైనటువంటి యావన్ మంది కళాకారులందరికీ కూడా నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను.
Sharada Kala Seva Samiti అనేటువంటి దాన్ని స్థాపించి దాని ద్వారా అనేక సేవలు అందించడం స్థాపించింది శంకర్రావు గారు, డోకుపర్తి శంకర శంకర్రావు గారు స్థాపించారు. అదేవిధంగా ఈ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ని ఏర్పాటు చేసుకున్నటువంటి వెంకటరమణ గారు కూడా ఆయన ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా, ఒక్క రూపాయి ఎవరి దగ్గర తీసుకోకుండా ఇక్కడ టాలెంట్ను ప్రోత్సహించాలనేటువంటి ఉద్దేశంతో హైదరాబాద్ కూడా వెళ్లకుండా ఇక్కడే సినిమాలు నిర్మించడం అనేది చాలా గొప్ప విషయంగా నేను భావిస్తా ఉన్నాను. ఇప్పుడే చూపించారు, చూశాను ధర్మచక్రం యొక్క మొత్తం మ్యాగజైన్ అంతా చూశాను. అందులో అందరు ఆర్టిస్టుల్ని ఆయన పెట్టారు. ఆ రోజుని పేషీలో నేను మంత్రిగా పదవీ స్వీకారం చేసిన తర్వాత వచ్చి నా చేత కూడా అది ఓపెన్ చేయించారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైనప్పటికీ కూడా ఒక పక్కన మీ అందరి యొక్క ప్రతిభా పాటవాలు ఏ రకంగా ఉన్నప్పటికీ మిమ్మల్ని ఆదుకుని మీకు అవకాశాలు కల్పించే విషయంలో కానీ, మీ యొక్క సమస్యలను పరిష్కరించే విషయంలో కానీ ప్రభుత్వాలు కూడా ఖచ్చితంగా మీకు సహకరించాల్సిన అవసరం ఉందనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, సినిమా షూటింగ్లు అనేవి, సినిమా కళాకారులకి అవకాశాలు ఇవ్వడం అనేది అది నిర్మాతలు దర్శకులు చేసే పని అయినప్పటికీ కూడా త్వరలోనే మేము నిర్మాతల మండలితో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయదలుచుకున్నాం. అప్పుడు నేను సినిమా మంత్రిగా, అదేవిధంగా మనకి స్వయంగా కళాకారుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారే ఉప ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు. కళల పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ కనబరిచేటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మేము త్వరలో ఒక సమావేశం ఏర్పాటు చేయబోతున్నాం. అందులో ఉన్నటువంటి ఎజెండాలో స్థానిక టాలెంట్ను ఉపయోగించుకోండి అనేటువంటి మాటను కూడా మేము స్పష్టంగా చెప్పడం జరుగుతుంది అనేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. అదేవిధంగా సినిమా రంగానికి అవసరమైనటువంటి ఇతోధికమైనటువంటి సేవని అందించడానికి కూడా పార్టీ, అదేవిధంగా ప్రభుత్వం సంపూర్ణంగా కృషి చేస్తుందనేటువంటి మాటను కూడా మరొకసారి తెలియజేసుకుంటూ, ఈరోజు మీ అందరికీ మీ ఐడెంటిటీ కార్డులు ఇచ్చేటువంటి కార్యక్రమం నాకు చాలా ఆనందం కలిగించింది. మిమ్మల్ని అందరినీ రాబోయే రోజుల్లో మంచి ఆర్టిస్టులుగా, పేరున్న ఆర్టిస్టులుగా, కేవలం పేరు మంచి అనే దానికంటే కూడా నాలుగు డబ్బులు సంపాదించే ఆర్టిస్టులుగా, ఎందువల్లంటే కళాకారులు అనేటప్పటికీ కీర్తిశేషుల నాటకంలో మురారి పాత్ర చెప్పినట్లుగా ఏమవుతుందంటే చివరికి ఆ చప్పట్లే మిగులుతాయి తప్పితే ఇంక మరి వేరే ఏది మిగలనటువంటి పరిస్థితి ఉండకూడదు. గతం కంటే ఇప్పుడు సినిమా రంగంలో ఉన్నటువంటి తారలు కానీ సినిమా నటీనటులు కానీ చాలా జాగ్రత్త పడుతున్నారు. ముఖ్యంగా ఒక మహానటి అయినటువంటి సావిత్రి గారి వారి యొక్క ఔన్నత్యం గురించి చెప్పాలంటే అది ఇప్పటి వరకు కూడా అనేక మంది ప్రతి సందర్భంలో చెప్పినటువంటి మాటే. ఆ మధ్య మహానటి అనేటువంటి ఒక సినిమాని తీసినప్పుడు అందులో కేవీ రెడ్డి పాత్ర పోషించినటువంటి డైరెక్టర్ క్రిష్ గారితో ఒక డైలాగ్ చెప్పిస్తారు.
తర్వాతి రోజుల్లో మహానటి అంటే, తెలుగు నటి అంటే మరో పది తరాల వరకు నిన్నే గుర్తుంచుకుంటారమ్మా అనేటువంటి మాట సావిత్రి గారి గురించి చెప్తారు. అంత అద్భుతమైనటువంటి నటి శ్రీమతి సావిత్రి గారు అనేటువంటి మాట మనందరికీ తెలిసిందే. హావభావాలు పలికించడంలో కానీ, అద్భుతమైనటువంటి సహజత్వంతో కూడినటువంటి నటన ప్రదర్శించడంలో కానీ ఆమెకి ఆమె సాటి.